ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయక తయారీ కార్యక్రమం వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని చిన్ని, సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, జిల్లా కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం చేపట్టిన ఈ కార్యక్రమం ఒక గొప్ప ప్రయత్నమని కొనియాడారు. తయారు చేసిన ప్రతి గణేష్ విగ్రహంలో ఒక విత్తనం ఉంటుందని, నిమజ్జనం తర్వాత అది మొక్కగా పెరుగుతుందని తెలిపారు. ఈ స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఈ రికార్డుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, ఎంపీ కేశినేని చిన్ని మాట్లాడుతూ రికార్డులు పక్కన పెడితే ప్రకృతిని కాపాడుకోవడమే ప్రధానమని అన్నారు. గత పదిహేనేళ్లుగా ప్రజల్లో కొంత చైతన్యం వచ్చిందని, అయితే అందరిలో మార్పు వస్తేనే నిజమైన ఫలితం కనిపిస్తుందని తెలిపారు. డీజేలకు అనుమతి ఇవ్వకపోతే గణేష్ ఉత్సవాల్లో జోష్ ఉండదని, డీజేలకు అనుమతి ఇవ్వాలని పోలీస్ కమిషనర్ను కోరారు.
స్థానిక ఎమ్మెల్యే గారు బోండా ఉమ గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అట్లాగే గౌరవ ఎంపీ గారికి, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్పర్సన్ గారు ఒక ఆ, కృష్ణయ్య సార్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారికి, అలాగే సిపి గారికి, అలాగే మన కమిషనర్, మున్సిపల్ కమిషనరు, అలాగే జేసీ గారికి, అధికారులందరికీ, అలాగే వేదిక పైన అలాగే వేదిక ముందు.
కాలేజెస్, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఎస్, అలాగే మనం అందరం పూజించుకుంటాం ఆది దేవతనిగా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఏ శుభకార్యమైనా ఎంత గొప్పటి కార్యక్రమం, ఎస్ గొప్ప మనకి వివిధ రకాల ఎన్జిఓ, స్కూల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో
రిక్వెస్ట్ గౌరవ జేసీ మ్యామ్, ఇలక్కియ మ్యామ్ ఐఏఎస్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మేము అందరి చేతుల్లో మట్టి గణపతిని చూస్తున్నాం. మనందరం కూడా మన పర్యావరణాన్ని రక్షించుకుందాం. పర్యావరణాన్ని రక్షించుకోవడం కోసం తొలి అడుగు మరి ఈ రోజు మనం వినాయకుడితోనే నాంది పలికాం. ఆ ప్రథమ పూజ్యుడైనటువంటి ఆ గణపతిని పూజించుకుందాం. మరి మట్టితోనే పూజించుకొని ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించుకుందాం, మన పర్యావరణాన్ని కాపాడుకుందాం.
ఎస్, మన జిల్లా ఏది చేసినా ఈనాటి కార్యక్రమంలో మన అందరికీ కూడా world record, World Book of Record ని అందజేస్తూ ఉన్నారు. Yes, everybody put your hands together. Yes, it is the time to celebrate World Book of Records London వారు. ఎస్, మన జిల్లాకు ఒక చక్కటి రికార్డ్ ని అందించడం జరిగింది. ఈ సందర్భంగా కొంచెం గట్టిగా చప్పట్లతో జిల్లా యంత్రాంగానికి.
కలెక్టర్ గారు చేపట్టారు.
వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మధ్యన వారు Guinness Book of World Records ఒకదాని మీద ఒకటి బద్దలు కొట్టేస్తున్నారు. ఇలాగా ఇంకా జిల్లా యంత్రాంగం వారి ఆధ్వర్యంలో ఇంకా ఘనంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈరోజు పర్యావరణ కాలుష్యం తగ్గించే దిశగా ఏదైతే కార్యక్రమం చేపట్టారో అదంతా కూడా చాలా ముదావహం. అయితే పోలీస్ శాఖ తరఫున కూడా నాకు ఒక విజ్ఞప్తి, మరి శబ్ద కాలుష్యాన్ని కూడా మనము చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువగా డీజే సౌండ్స్ విపరీతంగా పెట్టేస్తున్నారు. సో దాని గురించి కొన్ని సందర్భాల్లో కొంత నిబంధనలు పెట్టినా కూడా మరి.
రకాల్లో కానీ పూజలు చేసుకొని పర్యావరణాన్ని పరీక్షించాలనే బాధ్యతతోటి ఈ చక్కటి కార్యక్రమం పాల్గొంటున్నారు. దీనికి ఏర్పాటు చేసినటువంటి జిల్లా యంత్రాంగానికి, ముఖ్యంగా లక్ష్మీశ గారికి, వారి సిబ్బందికి, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరఫున స్థానికమైనటువంటి రీజనల్ ఆఫీసర్ గారికి, శ్రీనివాస్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారం. మరొకసారి మనకి విజయవాడ, విశాఖపట్నం రెండు పెద్ద నగరాలు ఉన్నాయి. ఈ రెండు నగరాలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పర్యావరణ హితంగా. ఈ రెండు నగరాల్లో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉందని చెప్పి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అప్పటికే నిర్ధారణకు వచ్చి వాయు కాలుష్యం తగ్గేదానికి తగిన ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. కొన్ని నిధులు కూడా ఇచ్చారు. అంతేకాకుండా మరి ఈ సంవత్సరం బిరబిరా కృష్ణమ్మ ఇంకా ముమ్మరంగా పారుతా ఉంది. ఒక గొప్ప నది మనకి విజయవాడ ప్రక్కన. ఆ నదిలో కూడా కాలుష్యం జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ విషయంలో మరి పెద్దలు ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఒక చిన్న రిక్వెస్ట్, నగరం నడిబొడ్డున మనకి ఆటో నగరం ఉంది. నేను ఏపీఎస్సీ చైర్మన్, నేను కూడా దాంట్లో బాధ్యత వహించాలి. అక్కడ చాలా కాలుష్యం వస్తూ ఉంది.